Hello guys, welcome again Mulvindav బీటీసీకి. So ఇక్కడ మనం కానీ చూస్తే నేను క్రిప్టో కరెన్సీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 1 మంత్ పైన అయ్యింది. సో 1 మంత్కి సంబంధించి నేను ఎంత ఎర్న్ చేశాననేది చూద్దాం. ప్రస్తుతానికి నేను ఫ్రీ బిట్ కాయిన్ అనే వెబ్సైట్ ద్వారా ఇదిగో ప్రస్తుతం నాకు ఇందులో ఎంత ఉంది. నెక్స్ట్ ఇంకొక దాంట్లోకి వెళ్దాం. నెక్స్ట్ మైనర్సీ యాప్లో నాకు ప్రస్తుతానికి టెదర్ ఎంత ఉంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మైన్ చేస్తున్నాను నేను. సో టెదర్ అనేది ఇలా మైన్ చేసుకోవడం ఎవ్రీ మనం కనుక ప్రతి హాఫ్ అన్ అవర్కి అలాగా మైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం నా దగ్గర ఎంత టెదర్ ఉంది మైనర్సీలో. నెక్స్ట్ క్రిప్టో ట్యాబ్ బ్రౌజర్ అండి. క్రిప్టో ట్యాబ్ బ్రౌజర్లో నాకు 0.00012317 వరకు మైన్ చేశాను. దాని టోటల్ వాల్యూ వచ్చి $12.92 ఉంది. నెక్స్ట్ freetron.com అండి. సో ఇందులో మనం TRX మనం ఎర్న్ చేయొచ్చు. సో దీనికి సంబంధించి ప్రస్తుతం నా దగ్గర 0.013750 TRX అనేది ఉంది. Next Doge mine pro website నుంచి ఫ్రీగా క్లౌడ్ మైనింగ్ యూజ్ చేసి ప్రస్తుతం నా దగ్గర 14.51 డోజ్ ఉందండి. నెక్స్ట్ neurobot.com. So ఇది కూడా ఫ్రీగా మనం మైన్ చేయొచ్చు బిట్ కాయిన్. ఇందులో నేను 125 giga hash per second ఫ్రీగా మైన్ చేసుకున్నాను క్లౌడ్ మైనింగ్. ప్రస్తుతానికి నా దగ్గర 0.00002157 BTC ఉంది. నెక్స్ట్ ఫాసెట్ క్రిప్టో అండి. ఫాసెట్ క్రిప్టోలో ప్రస్తుతానికి నేను ఇంకా చాలా మినిమల్ అమౌంట్లోనే నేను ఎర్న్ చేస్తున్నాను. సో రఫ్లీ it comes to 0.0000142 BTC ఉంది. సో లెవలప్ అయ్యాను 24కి. సో నెక్స్ట్ వెబ్సైట్లో multiminer.net, ఇది క్లౌడ్ మైనింగ్ యూజ్ చేస్తామండి. ఇందులో ట్రాన్ మైన్ చేస్తున్నాను ఫ్రీగా. నా దగ్గర 4.1 TRX Tron అనేది ఉంది. నెక్స్ట్ ఫ్రీ LTC light కాయిన్కి సంబంధించిన ఒక టోకెన్ అండి. ఇది FLI token అంటారు. ఈ FLI token కూడా ఏం చేస్తాను, ప్రస్తుతం నా దగ్గర 207 FLI tokens ఉన్నాయి. దీని వాల్యూ $0.09, పెద్ద ఎక్కువేమీ కాదు. బట్ ఏంటంటే ఈ FLI token అనేది మనం మాన్యువల్గా ఎర్న్ చేసుకోవచ్చు, మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. మాన్యువల్ క్లెయిమ్ ఉంది, ఆటో క్లెయిమ్ ఉంది, ఇంకా రకరకాల క్లెయిమ్స్ ద్వారా ఈ వెబ్సైట్లోకి డైలీ లాగిన్ అయ్యి కనుక మీరు చేసినట్లయితే మీకు FLI tokens ఇస్తారు. వీటి మార్కెట్ వాల్యూ చాలా తక్కువ ఉంది ప్రస్తుతానికి, బట్ ఇది కూడా మనం ఎర్న్ చేయొచ్చండి. సో ప్రస్తుతానికైతే ఇదిగోండి క్లెయిమ్ చేస్తున్నాను. ఆ క్యాప్చా వర్క్ ఉంటుంది, ఆ క్యాప్చా వర్క్ చేయాల్సి ఉంటుంది.
సో ఆల్రెడీ ఒకటి క్లెయిమ్ చేశాను, ఇదిగోండి ఇది రెండోది. సో నాకు 1.5 FLI token అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా 148 టోకెన్స్ నేను క్లెయిమ్ చేసుకోవాలి. రోజుకి ఎన్నో కొన్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అట్లాగే గేమ్స్ కూడా ఆడచ్చు. ఇదిగోండి ఇది ఆడుతున్నాను ఎక్కువ నేను, 2048 లైట్స్ అనేది. ఇక్కడ మనకి ఇలాగ గేమ్లో ఏం చేయాలంటే ఇలాగా మనం గేమ్ ఆడుతూ ఉండాలి. సో మనకు అలాగా కాయిన్స్ అనేది ఆడుతుంది, FLI token అనేది ఇస్తాడం జరుగుద్ది. సో ఇలాగ మనం గేమ్ ఆడచ్చు. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ట్రోడెక్స్ అండి. ట్రోడెక్స్లో మనం బిట్ కాయిన్, TRX, తర్వాత డోజ్, డాష్ ఈ కాయిన్స్ మైన్ చేయొచ్చు. నేను కానీ ఇందులో ఓన్లీ బిట్ కాయిన్ మాత్రం మైన్ చేస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర 349.000349 BTC ఇప్పటివరకు మైన్ అయింది. USDT pick అనే ఒక వెబ్సైట్ అనే ఆ ఫాసెట్, ఇందులో కూడా నేను క్లెయిమ్ చేసుకున్నాను. ప్రస్తుతం నా దగ్గర చాలా లైట్ అమౌంట్స్లో క్లెయిమ్ అవుతున్నాయి. సో ప్రస్తుతం నా దగ్గర 0.01 USDT ఉన్నట్టే లెక్క. నెక్స్ట్ బ్యాన్ ఫాసెట్, ఇది కూడా మనకి ఫ్రీగా మనకి BTC earn చేయొచ్చు అండి. కాకపోతే ఇది డైరెక్ట్గా మనం డాలర్స్లో టోకెన్స్లో ఎర్న్ చేయొచ్చు. సో క్యాప్చా వర్క్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా వర్క్ చేశాక కలెక్ట్ మీద క్లిక్ చేస్తే మనకి స్మాల్ అమౌంట్స్లో టోకెన్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తుందండి. ప్రస్తుతానికి బ్యాన్ ఫాసెట్కి సంబంధించి టోకెన్స్ నాకు ఎంత ఎర్న్ అయినంటే 0.033, చాలా లిమిటెడ్ అమౌంట్, చాలా స్మాల్ అమౌంట్స్ వస్తాయి. నెక్స్ట్ why faucet, ఈ why faucet కూడా మీకు టోకెన్స్ ఇస్తుంది. దాని అప్రాక్సిమేట్ వాల్యూ ప్రస్తుతానికైతే 00.0000005, చాలా తక్కువ. బట్ ఫ్రీగా వచ్చేది ఏది వదలకూడదు కదా, సో ఆ ఉద్దేశంతో నేను ఎర్న్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ cryptoflare.net, దీంట్లో కూడా మనం ఎర్న్ చేస్తున్నాం, కానీ చాలా తక్కువ అమౌంట్స్లో ఎర్న్ చేస్తున్నాం. అప్పుడప్పుడు 1-2 సతోషి వస్తుంది. సో ఎట్ ప్రజెంట్ నా దగ్గర ఎంత ఉందంటే 0.3.00000038 BTC ఉంది. Next bnbfree.in. So దీంట్లో కూడా మనం సేమ్ ఫ్రీ బిట్ కాయిన్లో లాగే క్యాప్చా వర్క్ ఎంటర్ చేసి మనం బిట్ కాయిన్ ఎర్న్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి నా దగ్గర సారీ బిఎన్బి కాయిన్ ఎర్న్ చేయొచ్చు. బిఎన్బి కాయిన్ ప్రస్తుతానికి నా దగ్గర ఎంత అంటే 0.00007545 ఉందండి. నెక్స్ట్ బిట్ బిడ్స్, ఇది కూడా మనం ఎర్న్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి బిట్ బిడ్స్లో నాకు చాలా లిమిటెడ్ అమౌంట్స్లో ఉంది. ఇది కూడా మనం ఎర్న్ చేయొచ్చు. ప్రతి 15 మినిట్స్కి మనం ఇన్ని బిట్స్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో దీన్ని ఈ టోటల్గా నేను ఎర్న్ చేసిన బిట్స్ వాల్యూ ఇప్పటివరకు ఎంత ఉందని చూపిస్తాను. సో క్లెయిమ్ చేసేద్దాం ఫస్ట్. సో డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం నా దగ్గర 1680.9 బిట్స్ ఉన్నాయి. దాని వాల్యూ 0.0168 US dollars, చాలా తక్కువ. ఇట్లా క్లిక్ వైరల్ ద్వారా నా దగ్గర 0.028 US dollars ఉంది. ఇక చివరగా మిగిలింది ఫైర్ ఫాసెట్. సో ఈ ఫైర్ ఫాసెట్ ద్వారా కూడా నేను ఎర్న్ చేస్తున్నాను. సో అది కూడా చాలా లిమిటెడ్ అమౌంట్లోనే ఉంది. బట్ ఇవన్నీ కలిపితే ఎంత అయిందో చెప్తాను, ఆశ్చర్యపోతారు మీరు. సో ఇప్పటికీ నా దగ్గర ఫైర్ ఫాసెట్లో ఉన్న మొత్తం వాల్యూస్ అన్నీ కలుపుకుంటే బిట్ కాయిన్ అయితే నా దగ్గర టోటల్గా ఉంది 0.00015855. దీని వాల్యూ అప్రాక్సిమేట్లీ 1401 రూపీస్, 1401 రూపాయలు ఉంది. అట్లాగే యూఎస్డిటీ అది 8.2512, దీని వాల్యూ 711 రూపాయలు. దీని తర్వాత TRX value 4.1885 ఉంది, దాని వాల్యూ 88 రూపాయలు 79 పైసలు. దీని తర్వాత డోజ్ వచ్చి నాకు 14.4868, 454 రూపాయలు. అప్రాక్సిమేట్లుగా మిగతావన్నీ కలుపుకున్న సుమారుగా నా దగ్గర 2656 రూపాయలు వాల్యూ చేసే క్రిప్టో కరెన్సీ నేను ఫ్రీగా ఎర్న్ చేస్తున్నాను. ఇందులో ఒక్క క్రిప్టో ట్యాబ్ ఒకటి నేను ఒక 500 ఇన్వెస్ట్ చేశాను. ప్రతి 3 నెలలకు ఒక 500 చొప్పున ఇన్వెస్ట్ చేస్తున్నాను. సో అది తప్పిస్తే మీకు మిగతావన్నీ ఫ్రీగా వచ్చినవే. సో దాని యొక్క టోటల్ వాల్యూలో కూడా చూసుకున్న బీటీసీ తప్పిస్తే ఆల్మోస్ట్ నేను ఒక 1000 రూపాయల దాకా నేను ఫ్రీగా ఎర్న్ చేస్తున్నట్టే. సో ఇంకా నెల కూడా పూర్తవలేదు, నెల పూర్తవకుండా నాకు 1000 రూపీస్ దాకా నేను ఎర్న్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఇలా ఎర్న్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. So thank you guys, see you again in another video.